పాటొచ్చైతే పద్నాలుగేళ్లైంది, కానీ ఇప్పటికీ అందులో అక్షరాలు తలుచుకుంటే అదే ఊపొస్తుంది. ఒక దేశ సైనికుడికి తన ధైర్యాన్ని, దేశ పౌరుడికి తన బాధ్యతని గుర్తు చేసి స్ఫూర్తి పొందేలా చేస్తారు ఈ పాటలో. లేట్ చేయకుండా పాటలోకి వెళ్ళిపోదాం, అలాగే మీనింగ్ కూడా డిస్కస్ చేసేసుకుందాం. విషపు ఊడ పడగలనే నరికి వేయు తక్షణమే, పనికి రాదు కనికరమే, అణచివేత అవసరమే, వదలినా వదురితులనే ప్రళయమే రక్షణ క్షణమే. మర్రి చెట్టు ఊడల్లాగా పొడువుగా పాతుకుపోయారు దుర్మార్గులు. విషాన్ని నింపుకున్న పావుల్లా పెరిగి పడగ విప్పి పెచ్చిరేగిపోతున్నారు. ఇలాంటి నీచుల్ని అణచివెయ్యాలి. కలుపు మొక్కల్లాంటి ఇలాంటి వాళ్ళపై జాలి చూపించకుండా పీకి పడేయాలి. ఇలాంటి పాపాత్ములు సమాజానికి అనవసరం. వీళ్ళని వదిలితే ప్రతిక్షణం ప్రళయాన్ని సృష్టిస్తారని చెప్తున్నారు. సమరమి సెయ్యిక చలగిక చక చక ఎటతెక చెయ్యిక విలయపు తైతక పిడికిలినే పిడుగులుగా కలబడని. లే వెళ్ళు, యుద్ధం చెయ్యి, చెలరేగిపో, ఎడా పెడా తెగనరుకు, పిడికిలి బిగించి పిడిగుద్దుల పిడుగుల వర్షాన్ని కురిపించు, విలయ తాండవం చేయని చెప్తున్నారు. ఇక చరణంలో గీత విను దొరకదు గుణగణమే, చేవగల చతురత కణకణమే, చీడలను చడమడ దునుమడమే, నేటి మన అభినవ అభిమతమే అంటారు. భగవద్గీత విని ఊరుకుంటే సరిపోదు, సాధించాలి, పాటించి చూపించాలి. సత్తువ, నేర్పు, చాకచక్యం నీ ఒంట్లో ప్రతి కణంలోనే నింపుకో. సమాజంలో ఉన్న చీడ పురుగులు నిర్మూలించడం మన అందరి న్యూ రెజల్యూషన్ అవ్వాలి అని భక్తిని దేశభక్తిని కలగలిపి చెప్తున్నారు ఇక్కడ. ఓటమిని ఎరుగని పెనుపటిమే, పాదరస ఉరవడి నర నరమే, కర్ దిఖాయే జర హట్కే, హోషుడాయ దుష్మన్కే అంటారు. అసలు ఓడిపోవడం అంటే ఏంటో తెలియని శౌర్యం అంటే వాలార్ నీలో ఉండాలి. అది కూడా పాదరసం అంటే మెర్క్యూరీ లాంటిది అయి ఉండాలి. మెర్క్యూరీ లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కదా, దాన్ని ఒక సర్ఫేస్ మీద పెట్టగానే అలా జలజల పారుతూ ఉంటుందన్నమాట. సో నీలో ఉన్న శౌర్యం కూడా నరనరాల్లో అలా మెర్క్యూరీ లాగా పరిగెత్తాలి అని చెప్తున్నారు. ఏదైనా చేసి అదరగొట్టు, దెబ్బకి శత్రువు బెదిరిపోవాలి అని చెప్తున్నారు. ఎలా ఉంది? ఇన్నేళ్ళైనా కూడా ఆ అక్షరాల్లో వాడి వేడి ఇప్పటికీ ఏమాత్రం పదును తక్కకుండా అలాగే ఉన్నాయి కదా. పైగా అందులో మళ్ళీ అక్కడక్కడ హిందీ ఇంగ్లీష్ని కలగలిపి రాయడం విశ్వగారి అద్భుతమైన శైలి. మరి ఇలాంటి విశేషాలు మరిన్ని తెలుసుకోవాలందా? అయితే లేట్ ఎందుకు, ఫాలో అయిపోండి Vendithera Vaakitlo.